ఏండే మా ఇంట్లో గుమ్మాలు బాగా పాడైపోయినాయి. కొత్త రకాలు ఏవో వచ్చినాయి అంట కదా, ఏంటండి అయ్యి? అవును, ఇవి కొత్తవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నవే. వీటిల్నే wpvc frames అంటారు. అంటే నీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే గుమ్మం కమ్ములు అనమాట. ఇందులో చాలా రకాల సైజెస్ అయితే ఉన్నాయి. అన్ని సైజులు అంటే మాకు తెలియవు కదండి. ఒక రెండు సైజులు రెగ్యులర్గా వెళ్ళే ఏమైనా ఉంటే చెప్పండి. రెగ్యులర్గా వెళ్ళే సైజు అయితే 4 2.5, 4 3 సైజులు అయితే రెగ్యులర్గా రన్నింగ్ అవుతాయి. ఒకసారి ఈ శాంపిల్ చూడు, ఇదైతే కొద్దిగా వెయిట్ అనేది ఉంటుంది. అయ్య బాబోయ్, మొక్క బాగా బరువు ఉందండి. ఇది ఎంత పొడవులో వస్తుంది? ఇవి వచ్చేసరికి 7 ఫీట్, 8 ఫీట్ అండ్ అలాగే 10 ఫీట్లు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది చూస్తే ఇలాగుంది, మరి ఇది రేట్ ఎక్కువ ఉంటుందేమోనండి. అవును, ఇవైతే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇవి వేసుకుంటే కనుక మీరు కొన్ని సంవత్సరాలు మార్చాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇది తడిసినా ఏమీ అవ్వదు. ఇది చాలా రోజులు బాగా ఎక్కువ పనికొత్తది అంటున్నారు కాబట్టి ఈసారి కోతంత డబ్బులు ఎక్కువైనా సరే ఇదే కొంటానండి. బాబాయ్, వెళ్ళినప్పుడు కొద్దిగా సబ్స్క్రైబ్ బటన్ ఏదో నొక్కేసి వెళ్ళమను. కొత్త అదేదో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందంట, అది కొద్దిగా నొక్కి పెట్టండి, బాగా చెప్తున్నాడు కదా.